Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మన పత్తికి అలెగ్జాని స్ప్రే చేయబోతున్నానండి. అలెగ్జాలో నేను చెప్పిన విధంగానే బూమ్ ఫ్లవర్ అనమాట. మనము మొదటి స్ప్రేలో వచ్చేసి మోనోక్రోటోఫాసు, ఎసిఫేట్, స్టార్తిన్, దాంతోపాటు మెగ్నీషియం సల్ఫేట్ కలిపి స్ప్రే చేశాను. అది షార్ట్ వీడియో కూడా మీకు పెట్టానండి. చూడని వాళ్ళు ఇంకెవరైనా ఉన్నట్లయితే ఆ వీడియోని ఒకసారి చూడండి, పత్తి ఏ విధంగా వచ్చింది అనేది. దీని తర్వాత మనం సెకండ్ డోస్లో అలెగ్జా చేస్తాను, చేసుకోండి అన్నట్టుగా మీకు అంతకుముందు వీడియోలో అయితే చెప్పానన్నమాట. సో అదే మాదిరిగా ఈరోజు అయితే నేను చెప్పిన విధంగానే అలెగ్జాను బూమ్ ఫ్లవర్ అనమాట తీసుకొచ్చి స్ప్రే చేయడం జరుగుతుంది. ఒకసారి మీరు మందులు చూడండి. అలెగ్జా తీసుకున్నానండి, చూస్తున్నారు కదా, ఇదేనమాట అలెగ్జా. అలెగ్జా వచ్చేసి మనకు పత్తిలో ఉన్నటువంటి పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ వీటి మీద మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది అనమాట. దాంతోపాటు నేను గతంలోనే చెప్పాను అనమాట, పత్తి ఎదుగుదలని పికప్ చేయడంలో ఇది ఒక మంచి మందు అనమాట. సో దాంతోపాటు మనకు సైడ్ బ్రాంచెస్ రావడంలో కూడా దోహదపడుతుంది. అదే మాదిరిగా మనము దాంట్లో కాంబినేషన్గా బూమ్ ఫ్లవర్ అండి, ఈ బూమ్ ఫ్లవర్ని తీసుకున్నాము. దీంట్లో నైట్రోబెంజిన్ 40% అనమాట. ఈ బూమ్ ఫ్లవర్ని దీంట్లో కలిపి మనం స్ప్రే చేసుకోవడం వల్ల మనకు త్వరగా పూతలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. అధికంగా పూతలు రావాలంటే ఈ బూమ్ ఫ్లవర్ని వాడుకోవాలండి. దాంతోపాటు మనకు మంచి సైడ్ బ్రాంచెస్ రావడంలోను మనకు మొక్క చూడడానికి ఆహ్లాదకరంగా కనిపించేటట్టు ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మనము కాటన్లో సెకండ్ డోస్గా రెండో డోస్ అయినా పర్లేదు, మూడో డోస్ అయినా పర్లేదు, ఈ రెండు మందుల్ని కలిపి అయితే మీరు స్ప్రే చేసుకోండి మిత్రులారా, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఈరోజు చేస్తున్నాను, మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తానండి ఏ విధంగా వచ్చిందనేది. మనకు ఇటాలియన్ గన్ ఉంది కాబట్టి 6 ఎకరాలకి 4 ఎకరాల డోస్ తీసుకొచ్చి స్ప్రే చేయడం జరుగుతుందన్నమాట. ఆ గన్ను వల్ల మనకు పెట్టుబడి అనేది చాలా సేవ్ అవుతుందన్నమాట. కావున ప్రతి ఒక్క ఫార్మరు దాన్ని కొనుగోలు చేసి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు పెట్టుబడి తగ్గే అవకాశాలు కూడా ఉంటాయండి. ఓకే అండి, టైం లేదనమాట. ఇప్పుడు మందులు అయితే కలుపుకొని తొందరగా స్ప్రే చేయాలి. సో ఉంటానండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ తోటి ఫార్మర్స్కి అయితే షేర్ చేయండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.